నమస్తే అండి, నా పేరు రవి. నేను ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, మన city branch six, Hyderabad division. ఈరోజు మీకు ఒక అతి ముఖ్యమైన, చాలా అవసరం ఉన్న, చాలా పాపులర్, అతి ఎక్కువగా సేల్ అవుతున్న, hundred percent guarantee plus participating రూపంలో మన రెండు బ్రదర్స్ లాగా జీవన్ ఉత్సవ్, జీవన్ ఉమంగ్ రెండు అద్భుతమైన పాలసీలు ఉన్నాయి ఎల్ఐసిలో. చాలా చాలా సిమిలర్ ఫీచర్స్ అనమాట, ఆల్మోస్ట్ ట్విన్స్ అనుకోవచ్చు. ఈ జీవన్ ఉత్సవ్, జీవన్ ఉమంగ్ ఏంటంటే మీకు ప్రీమియం పేయింగ్ టర్మ్, అంటే మనము పాలసీకి తీసుకున్న తర్వాత కొంతకాలం ప్రీమియం పే చేయాలి. ఎంతకాలం పే చేయాలి అనేది మనం చూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి చూస్తే ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు మనకు ఆప్షన్ ఉంటుంది. జీవన్ ఉత్సవ్లో చూస్తే ఫైవ్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఏదైనా టర్మ్ చూసుకోవచ్చు. అదే ఉత్సవ్ అనుకుంటే ఇంకా లాంగ్ టర్మ్లో అవసరాలకు దృష్టిలో పెట్టుకొని fifteen, twenty, twenty five, thirty years term choose చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఉత్సవ్ ఏంటంటే మీరు తీసుకున్న పాలసీ మొత్తం, దాన్ని బీమా మొత్తం లేకపోతే సమ్ అష్యూర్డ్ అంటాము, దాంట్లో టెన్ పర్సెంట్ గ్యారంటీగా వస్తూ ఉంటుంది. ఉమంగ్లో ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ వస్తుంది, ప్లస్ జీవితాంతం బోనస్లో అంటే ఎల్ఐసి యొక్క ప్రాఫిట్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఉత్సవ్లో ten percent plus guaranteed addition ఇవ్వడం జరుగుతుంది. ఈ బేసిక్ ఫీచర్. జీవన్ ఉత్సవ్ జీరో నుంచి అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. అయితే ఉమంగ్ అయితే జీరో నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. సో ఇవన్నీ బేసిక్ ఫీచర్స్. ఇవి వదిలేస్తే మనకు ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏముందంటే ఈ సొసైటీలో ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరికి ఇంట్లో పిల్లలు ఉంటారు. ఇప్పుడు మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక పేరెంట్స్ యొక్క బాధ్యత పుట్టినప్పటి నుంచి తన యొక్క గ్రోత్, ఎడ్యుకేషన్, సెటిల్మెంట్ ఇవి రెస్పాన్సిబిలిటీస్ ఉంటుంది. సో ఒక పిల్లాడికి మనం యావరేజ్గా twenty two to twenty five years వరకు మనం పెట్టుబడి పెట్టాలి. ప్రస్తుత కాలంలో ఎడ్యుకేషన్ కాస్ట్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్లో ఉంటుంది. అలాగే ఫుడ్, మెయింటెనెన్స్, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ చూసుకుంటే ఒక టూ ల్యాక్స్ నుంచి ten, fifteen, twenty depends upon individual financial capacity, ఆ లైఫ్ స్టైల్ని బట్టి అంత ఉంటుందండి. సో ఇక్కడ నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనము సేవింగ్స్ చేయాలంటే చాలా కష్టమైన పని. చేయాలన్నా వద్దు అన్న నీట్గా అంత ఈజీగా కన్విన్స్ అవ్వనమాట. సో ఇక్కడ మీ మైండ్ని మీరు కన్విన్స్ చేయాలి. ఎందుకు చేయాలంటే మీరు ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ కాలం బతకబోతున్నారు. టాబ్లెట్ వేసుకుంటూ అయినా బతకాల్సి వస్తుంది. ఆ టైంలో మీకు డబ్బులు కావాలి. ఆ టైంలో డబ్బులు కావాలంటే ఐదర్ మీ యొక్క బయాలజికల్ చైల్డ్ అయినా ఇవ్వాలి, లేకపోతే ఎల్ఐసి అయినా ఇవ్వాలి. బయాలజికల్ చైల్డ్ ఇవ్వవచ్చు, ఇవ్వకపోవచ్చు, మన గ్యారంటీ లేదు. సో ఇచ్చే పొజిషన్లో ఉన్న ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండకపోవచ్చు, లేకపోతే బర్డెన్ ఉండొచ్చు, లేదా మన మనసే మనం తీసుకోవాలని అనిపించకపోవచ్చు సెల్ఫ్ రెస్పెక్ట్తోని. సో ఇవన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మీరు మీ మైండ్ని కన్విన్స్ చేయాల్సి ఏంటంటే నా చివరి కాన్పులో దేవుడు ఇంకో బిడ్డనిచ్చాడు అనుకోండి, ఆ ఇంకో బిడ్డ జీవన్ ఉత్సవ్, జీవన్ ఉమంగ్ అనుకోండి. మీ యొక్క బాబుకు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో సేమ్ అమౌంట్ ఈ బాబు, ఈ జీవన్ ఉత్సవ, జీవన్ ఉమంగ్ బాబుకి ఇన్వెస్ట్ చేయండి.
మీ బయాలజికల్ చైల్డ్ మీ కేర్ తీసుకున్నా తీసుకోకున్నా, ఈ ఎల్ఐసి ద్వారా వచ్చిన ఈ చైల్డ్ మీరు ఈ భూమి మీద ఉన్నంత కాలము మీకు యొక్క ఫైనాన్షియల్ వెల్ఫేర్ చూసుకుంటుంది, మీ అవసరానికి డబ్బు అందిస్తుంది. సో ఈ ప్లాన్ మిస్ అవ్వకండి. మీరు మీ మైండ్ని కన్విన్స్ చేయండి, I got additional child, I have to start today itself అని చెప్పి ఈ రోజే మొదలు పెట్టండి. మంచి బ్రైట్ ఫైనాన్షియల్ ఫ్యూచర్ని ఎంజాయ్ చేయండి. మిగతా వివరాల కోసం మీరు కాల్ చేయాల్సిన number nine eight four nine eight nine eight nine one six.